Voice today news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురంలో NSUI రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంటు ఎన్నిక సన్మాన సమావేశం నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం పరిధిలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో NSUI రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంటు ఎన్నిక సన్నాహక సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, దేవాదాయ శాఖ మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మెదక్ జిల్లా అధ్యక్షురాలు విజయ నిర్మల, పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఇరువురు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ సీటు చాలా కీలకమని, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి పూర్తి స్థాయిలో పనిచేయాలని, నీలం మధు ముదిరాజ్ గెలుపుకు అందరూ సహకరించాలని కార్యకర్తలు అందరికీ సూచించారు. ఇందిరాగాంధీ పోటీ చేసిన గడ్డ మెదక్ గడ్డ అని, ఈ గడ్డపైన మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుని మెదక్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటును 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇద్దామని అన్నారు. మనమందరం కుటుంబ సభ్యుల వలె కలిసి పనిచేస్తే ఈజీగా సుమారు 12 ఎంపీ సీట్లు గెలవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, సంగారెడ్డి డీసీసీ సంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ నిర్మలా జగ్గారెడ్డి, ఇస్నాపూర్ తాజా మాజీ సర్పంచ్ బాలమణి శ్రీశైలం, INTUC జిల్లా అధ్యక్షుడు కొల్కూరి నరసింహ, జిన్నారం మండలం ఎంపీపీ రవీందర్ గౌడ్, NSUI విద్యార్థి సంఘాల నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
కోసం సందేహం కూడా మీకు రావచ్చు. ఈ స్వేచ్ఛ కోసము, స్వాతంత్రం కోసము ప్రాణత్యాగాలు చేసిన పార్టీ మనది, ప్రాణాలు అర్పించిన పార్టీ మనది. అసలు యొక్క స్వాతంత్రాన్ని గుంజుకునే ప్రయత్నము ఏదైతే బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తుంది కాబట్టి దాన్ని తరిమి కొట్టడానికి ప్రతి ఒక్క NSUI సైనికుడు, ప్రతి ఒక్క NSUI శ్రేణుడు క్షేత్రస్థాయిలో ప్రతి బూత్ల వారీగా ఏదైతే పనిచేసి ఈ యొక్క విష ప్రచారం ఏదైతే బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తుందో దాన్ని తిప్పి కొడుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత 100 రోజులలో మనం చేసిన గ్యారంటీలు ఏవైతున్నాయో, ఏదైతే మనం అధికారంలోకి రాగానే 3 రోజులకే మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇచ్చినాం. ఏదైతే నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైంది, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం. దానికంటే ముఖ్యంగా ఏదైతే యువకులకి 30,000 ఉద్యోగాలు 3 నెలల్లో ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి హయాంలో. ఈ వాస్తవాలన్నీ మనం చెప్పాలి. ఈ చెప్పే హక్కు, చెప్పే బాధ్యత ప్రతి ఒక్క NSUI సైనికుడికి ఉంది, NSUI నాయకుడికి ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులం, ఆ యువ కులానికి ప్రతినిధులుగా 9 సంవత్సరాలుగా.
వాళ్ళ కోసం మనం కష్టపడ్డాం, వాళ్ళ కోసం మనం దెబ్బలు తిన్నాం, వాళ్ళ కోసం మనం ఎన్నో బాధలు అనుభవించినాం. ఆ యువకుల దగ్గరికి మనం వెళ్ళి, అన్నా మేము NSUI సైనికులము, మేము NSUI కార్యకర్తలమని వాస్తవానికి మన వారికి మనం చెప్తే 100% వాళ్ళు మనకి ఓటేస్తారు, మన అభ్యర్థిని గెలిపిస్తారు. ఆ సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకుంది. కేవలం ఒక నాయకుడిగా చెప్తలేను, నేను ఈ వేదిక పైకి మాటిస్తున్నా, ఏదైతే మా అభ్యర్థి గారికి అదేవిధంగా నియోజకవర్గం ఇన్ఛార్జ్కి అసెంబ్లీ వారీగా కూడా ప్రతి ఒక్క NSUI స్టేట్ నేను పర్సనల్గా మానిటర్ చేస్తా. ప్రతి అసెంబ్లీ నేను తిరుగుతా. మిమ్మల్ని 8 గంటలు పని చేయమన్నారు కానీ నేను 16 గంటలు పనిచేస్తా. లేదంటే NSUI కార్యకర్తలు నేను పనిచేసే దాంట్లో 50% ప్రతి ఒక్క NSUI కార్యకర్త పనిచేసి, ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీ ఇన్ఛార్జెస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్ మీ రిలేషన్స్, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్, అసెంబ్లీ ఇన్ఛార్జెస్ ఈ మీటింగ్ అయిపోయినాక ముఖ్యంగా ఏదైతే